Dear my friend, ఈరోజు మేము ఈ యొక్క పోలవరం ములక మండలాలు అంటే వేలేరుపాడు మండలం, కుక్కునూరు మండలాల్లో మేము కొన్ని గ్రామాలకి ఈరోజు సుమారుగా ఒక 2000 మందికి మేము భోజనాలు ఏర్పాటు చేసి అక్కడ మేము ఈ యొక్క భోజనాలు ఏర్పాటు చేసాం. లచ్చిగూడెం కాలనీ, అట్లా రుద్రమ్మ కోట, ఆ విధంగానే ఇక్కడ మరి గుమ్ముగూడెం, వివిధ గ్రామాల నుండి దాక్షారం, అట్లాగే గోదావరి అవతల పక్క యువతల పక్క ఉండేటువంటి వారికి ఇక్కడ ఈ కొత్త కాలనీ ఇచ్చారు.
బెస్తగూడెం, దాచారం.
ఈ మొలకకి వాళ్ళు రావటం జరిగింది. ఇక్కడ కూడా మేము ఏర్పాటు చేసాం. ఇక్కడైతే సుమారు ఇక్కడ ప్రజలు 1000 మంది వరకు ఉన్నారు. మేమైతే ఒక 400-500 మంది వరకు ఇక్కడ మేము చేయగలిగాం. ఇంకా కొందరు రాలేదు. అయితే మళ్ళీ మరొకసారి వారు సాయం చేయాలి. అయినప్పటికీ కూడా మరి ఈ దినం చాలా అద్భుతంగా దేవుని కృప వల్ల జరిగింది. వాతావరణం అనుకూలంగా దేవుడు మార్చాడు మాకు ఈ ప్రయాణం కొరకు. ఆ విధంగా ఇక్కడ మాతో వచ్చిన పరిచర్య చేసిన యవనస్తులు, యూత్, స్త్రీలు, పురుషులు, పెద్దలు, అట్లాగే సేవకులు, అట్లాగే మరి మా బ్రదర్ ఇమ్మానుయేల్, అట్లాగే మరి షాల్మాన్ గారు సేవకుడు, ఆ విధంగానే యాకోబు గారు ఒక మిత్రులు ఇక్కడ ఉండేటువంటి వేలేరుపాడు, కుక్కునూరు మండలాల్లో ఉండేటువంటి సేవకులు, వారు కూడా నిత్యావసర సరుకులు మేము ఉండటం జరిగింది. కిరాణా వారు కూడా మాకు చాలా సహాయపడ్డారు. వారి కుటుంబాల దగ్గర నుండే వంటలు చేసి ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయడానికి మాకు అనుకూలంగా వారు ఈ యొక్క అవసరత తీర్చడానికి ఈ ప్రాంతంలో వారు ఎన్నుకోబడ్డారు. ఆ విధంగానే మరి మేము రాత్రంతా పనిచేసాం, ఈ పగలంతా పనిచేసాం. దేవుని కృప వల్ల ఇది సువార్తకు, క్రైస్తవ అభివృద్ధికి లాభాపేక్ష లేకుండా ఈ పనులు చేయటానికి మేము ఈ ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా అనేకులు ఈ విధంగా చేయాలని మా ఆశ. క్రైస్తవ అభివృద్ధి అనేటువంటిది ముందు జరగాలని, క్రిస్టియన్ డెవలప్మెంట్ కొరకు మేము ఈ యొక్క సంస్థ పనులు, ఉచిత కార్యక్రమాలు మేము జరిగిస్తున్నాం, ఫ్రీ వర్క్స్ అని అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. అందరికీ కంగ్రాచులేషన్, అభినందనలు తెలియపరుస్తున్నాం.